అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ లాకెట్ మర్మం ఏడవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? అతి కష్టం మీద నవ్వు ఆపుకుని, నిన్న వేషంలో ఒంటి మీద పూర్తిగా బట్టలు లేకుండా చూడటం కష్టంగా ఉంది, కనీసం ఇదేనా కప్పుకో అంటూ మంచం మీద ఉన్న దుప్పటి ఆమె మీదకు విసిరేశాడు అతను. ఆమెకు అర్థం కాలేదు. ఈ వేషంలో ఈ బట్టలతో ఓ చిత్రంలో నటిస్తే తనను చూడటానికి జనం విరగబడతారు, ఇతనేమిటి కష్టంగా ఉందంటున్నాడు. ఆమె అహం దెబ్బతిన్నది. అయితే నా ఒంటి మీద బట్టలు ఎందుకు తీసేశావు అన్నది కోపంగా రోషంతో. అతను మళ్ళీ విరగబడి నవ్వాడు. నీకు ఆ విషయం తప్ప ఇంకోటి తెలియదనుకుంటాను. నిన్ను నేనేమీ చేయలేదు. నిన్న రాత్రి వరకు నువ్వెంత పతివ్రతగా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. నీ పాతివ్రత్యానికి నేను భంగం కలిగించలేదు అని మళ్ళీ నవ్వి, ఇదిగో అటువంటి భయాలు పెట్టుకోక, నాకు ఆడవాళ్ళంటే గిట్టదు, పరమ అసహ్యం. అందులోనూ ఒంటి నిండా బట్టలు లేని ఆడవాళ్ళని చూస్తే మరీ అసహ్యం. నీ ఒంటి మీద బట్టలు తీయటానికి కారణం వేరే ఉంది అన్నాడతను. ఏమిటా కారణం అడిగింది స్వర్ణలత చిన్నబుచ్చుకుని. నీ దగ్గర ఒక లాకెట్ ఉండాలి, బంగారంది. చిన్నప్పటి నుంచి నీ దగ్గర ఉంది, కొత్తగా చేయించుకున్నది కాదు. దానికోసం వెతికాను, అది నీ మెడలో లేదు. అందుకని నీ ఒంటి మీద అంతా వెతికాను. స్వర్ణలత కళ్ళప్పగించి చూసింది. మొహం కనిపించటం లేదు. పిచ్చివాడేమో, ఒక పాత లాకెట్ కోసం తనను ఎత్తుకొచ్చాడా అనుకుంది. లాకెట్టా? దానికోసం నన్ను ఎత్తుకొచ్చావా? ఎందుకు చేశావు ఈ పని? నన్ను అడిగితే ఆ లాకెట్ ఇచ్చేదాన్నే అన్నది స్వర్ణలత. ఇప్పుడు అలా అంటున్నావు కానీ నేను తిన్నగా వచ్చి అడుగుంటే ఇచ్చేదానివా? అసలు నిన్ను కలుసుకోవటానికి అవకాశం ఉండదే, పెద్ద సినిమా స్టారు కదా. సరే, ఆ లాకెట్ ఎక్కడుంది చెప్పు అడిగాడు అతను. ఇంట్లో ఉండాలి, బీరువాలోనో ఇనపెట్టులోనో ఎక్కడో ఉండాలి. చాలా రోజులైంది దాన్ని నేను బయటికి తీసి. నీకెందుకది? ఇనపెట్టె తాళం చెవులు మీ ఆయన దగ్గర ఉన్నాయా? అవును, నన్ను ఇంటికి తీసుకెళ్తే నేనే వెతికిస్తాను. నన్ను పోలీసులు కూడా పట్టిస్తావు కదా. ఎందుకు వచ్చిందిలే, దాన్ని సంపాదించే ఏర్పాటు నేను చేసుకుంటాను. అది నా చేతికి అందగానే నిన్ను నీ ఇంటి వద్ద దింపేస్తాను అని అతని గదిలోంచి వెళ్ళి తలుపు బయట గడియ పెట్టాడు. స్వర్ణలత నిట్టూర్చి వెళ్ళి మంచం మీద పడుకుంది. ఆకలేస్తోంది. లేచి వెళ్ళి దబదబా తలుపు తట్టింది. కానీ అతను రాలేదు.
ఇక మధుసూదనరావుకి యుగంధర్కి జరిగిన సంభాషణ అంతా శ్రద్ధగా విన్నాడే గాని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు జోక్యం కల్పించుకోలేదు. మధుసూదనరావు జాలిగా చూశాడు ఇన్స్పెక్టర్ని. స్వర్ణని బలిస్తారు అన్నాడు నెమ్మదిగా. యుగంధర్కి అతన్ని చూస్తే జాలేసింది. మధుసూదన్ రావు దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చేయి వేసి, రావుగారు, నేను ఆమె క్షేమం దృష్టిలో ఉంచుకునే చెప్పాను. స్వర్ణలత అపాయంలో ఉంది, అందులో సందేహం లేదు. మీరు ఆ లాకెట్ అతనికిచ్చిన స్వర్ణలతను వదలడు అన్నాడు. మధుసూదన్ రావు నిట్టూర్చాడు. అతను ఏం మాట్లాడింది విపులంగా చెప్పండి అడిగాడు యుగంధర్ అతను మెత్తబట్టం గమనించి. మీరు ఊహించింది యథార్థం యుగంధర్ గారు. అతను ఎవరో పేరు చెప్పలేదు, గొంతు చాలా కరుకుగా ఉంది. స్వర్ణలతను తాను ఎత్తుకుపోయానని, తన దగ్గర ఉందని, క్షేమంగా ఉందని చెప్పాడు. ఇటుపైన క్షేమంగా ఉండేది లేనిది నా మీద ఆధారపడి ఉంటుందని కూడా అన్నాడు. స్వర్ణలత బీరువాలోనో ఇనపెట్టెలోనో ఒక బంగారు లాకెట్ ఉండాలని, అది చిన్నప్పటి నుంచి ఆమె దగ్గరున్న లాకెట్ అని, దాన్ని తనకు అందజేస్తే స్వర్ణను సురక్షితంగా నాకు అప్పగిస్తానని చెప్పాడు. సరే అన్నాను. ఎక్కడికి తీసుకొచ్చి ఇవ్వాలని అడిగాను. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి కారులో ఒంటిగా బయలుదేరమన్నాడు. గ్రాండ్ ట్రంక్ రోడ్డు మీద పన్నెండు మైళ్ళు వెళ్ళాక తురకల సత్రం అనే గ్రామంలో ట్రంక్ రోడ్డు మీద ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్ళి నా పేరు చెప్పి ఏదైనా ఉత్తరం ఉందా అని అడగమన్నాడు. అతన్ని ఎక్కడ కలుసుకోవాల్సింది ఆ ఉత్తరంలో రాసుంటుందని చెప్పాడు. మధుసూదన్ రావు ఆ విషయం చెప్పగానే యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. చాలా జాగ్రత్తగా ఉన్నాడన్నమాట అతను. సులభంగా దొరకడు. పలానా చోటికి రమ్మని చెప్తే పోలీసులు ఆ చోట తయారుగా ఉండొచ్చని ఎక్కడికి రావాలో కూడా చెప్పలేదు అనుకుని, సరే ఆ విషయం మధ్యాహ్నం ఆలోచించవచ్చు, ముందు ఆ లాకెట్ ఎక్కడుందో చూద్దాం అన్నాడు యుగంధర్. మధుసూదన్ రావు, ఇన్స్పెక్టర్, యుగంధర్, రాజు మేడ మీదున్న స్వర్ణలత గదిలోకి వెళ్ళారు. ముందు ఇనపెట్టి తెరిచి చూశారు. అందులో ఎక్కడా లేదు లాకెట్. తర్వాత స్వర్ణలత బీరువా వెతికారు, అందులోనూ లేదు. ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. మధుసూదన్ రావు మొహం పాలిపోయింది. ఇంకెక్కడైనా దాచిందేమో అన్నాడు యుగంధర్. మధుసూదన్ రావు లేదని తల తిప్పి, స్వర్ణే చెప్పిందట అతనికి బీరువాలోనో ఇనపెట్టెలోనో ఉంటుందని అన్నాడు. అక్కడే నలుగురు కుర్చీల్లో చతికిలబడ్డారు. మీకు ఆ లాకెట్ జ్ఞాపకం ఉందా అడిగాడు యుగంధర్. కొద్దిగా జ్ఞాపకం ఉంది. నేను స్వర్ణను కలుసుకున్న కొత్తల్లో ఆమె మెడలో చూశాను. ఈ మధ్య ఆమె మెడలో దాన్ని చూడలేదు. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. పది గంటలైంది. ఇంకో రెండు గంటల వ్యవధే ఉంది. స్వర్ణలత దాన్ని బీరువాలో పెట్టానని చెప్పింది కదా, ఏమైంది? ఎవరన్నా దొంగిలించారా? ఆలోచిస్తున్నాడు. మధుసూదన్ రావు నిట్టూర్చాడు. ఆల్ రైట్, నేను అతను చెప్పినట్టు పన్నెండు గంటలకు వెళ్తాను. లాకెట్ కనిపించలేదని అతనికి నచ్చ చెప్తాను అన్నాడు. యుగంధర్ పెదిమ విరిచాడు. ప్రాణాలతో తిరిగి రారు అన్నాడు. మధుసూదన్ రావు ఒళ్ళంతా వణికిపోయింది. ఎక్కడన్నా ఉంటుందేమో, ఇల్లంతా వెతుకుదాం అన్నాడు ఇన్స్పెక్టర్.
యుగంధర్ తల ఊపాడు కానీ అది దొరుకుతుందన్న ఆశ లేదు అతనికి. ఇంకొక అరగంట అయింది. మేడ మీద గదులన్నీ వెతికారు, కింద గదులు వెతుకుతున్నారు. జ్ఞాపకం వచ్చింది అన్నాడు మధుసూదన్ రావు. ఆశతో మిగతా ముగ్గురు అతన్ని చూశారు. ఆ లాకెట్ ఇంట్లో లేదు అన్నాడు అతను. అయితే ఎక్కడుంది? ఆతృతగా అడిగాడు ఇన్స్పెక్టర్. మార్వాడి దగ్గర. ఏ మార్వాడి? ఎవరో నాకు తెలియదు, విపులంగా చెప్పండి యుగంధర్ అడిగాడు. ఆరు నెలల క్రితం స్వర్ణ తమ్ముడు విఠల్ ఈ ఊరికి వచ్చాడు. ఇరవై ఏళ్ల కుర్రాడు, మా ఇంట్లోనే ఉండేవాడు. ఒక సినిమా కంపెనీలో స్టిల్ ఫోటోగ్రఫీ నేర్చుకోమని చేర్పించాను. వాడికి చీట్ల పేక బాగా అలవాటైంది, తాగుడు కూడా అలవాటైంది. వాళ్ళ అక్కయ్యని అడిగి నన్ను అడిగి డబ్బు తీసుకునేవాడు. అది చాలేది కాదు. ఎవరూ చూడకుండా చిన్న చిన్న దొంగతనాలు చేయటం ప్రారంభించాడు. పర్సులో డబ్బులు పోయాయి. స్వర్ణ ఏ నగైనా ఎక్కడైనా పెడితే కాసేపట్లో అది అక్కడ ఉండేది కాదు. చివరికి వాడిని ఇంట్లోంచి పంపించేశాం అన్నాడు మధుసూదన్ రావు. విఠల్ ఆ లాకెట్ని మార్వాడి దగ్గర తాకట్టు పెట్టాడని ఎలా తెలుసు అడిగాడు యుగంధర్. అతను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు ఏ నగలు ఎక్కడ అమ్మావు, ఎక్కడ తాకట్టు పెట్టావని దబాయిస్తే చెప్పాడు. మార్వాడీలు ఇచ్చిన రసీదులు నాకు ఇచ్చాడు. లాకెట్ తాకట్టు పెట్టిన రసీదు మాత్రం ఎక్కడో పోయిందన్నాడు. ఏ మార్వాడి దగ్గర తాకట్టు పెట్టింది జ్ఞాపకం లేదన్నాడు. యుగంధర్ పకపకా నవ్వాడు. బ్యాంకులో పెట్టినంత పదిలంగా ఉందన్నమాట. ఏ మార్వాడి అయితేనే అది జాగ్రత్తగానే ఉంది ఇన్స్పెక్టర్. పాన్ బ్రోకర్స్ అందరూ కూడా సిటీ పోలీస్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ అయిన వాళ్లేగా. టిక్కెట్ ఎవరి వద్ద ఉన్నది తెలుసుకోవటం కష్టం కాదనుకుంటాను. మీరు సులభంగా తెలుసుకోగలరు, అది మీ పని అన్నాడు యుగంధర్. వెంటనే స్వరాజ్యరావు లేచి వెళ్ళి టెలిఫోన్ తీసి సార్జెంట్ని పిలిచాడు. శివం, ఊళ్ళో ఉన్న ప్యాన్ బ్రోకర్ల జాత జాబితా తీసుకో. ఆరు నెలల క్రితం ఒక బంగారు లాకెట్ పాతది తాకట్టు పెట్టబడింది. అది ఎవరి దగ్గర తాకట్టు పెట్టబడినది కనుక్కో. తాకట్టు పెట్టిన అతని పేరు విఠల్, రసీదు మీద అతని పేరు ఉండొచ్చు. ప్యాన్ బ్రోకర్ల పుస్తకాలు తెప్పించి తనిఖీ చేయమని మన ఆఫీస్లో వాళ్ళకి చెప్పు. ఇంకో గంట లోపల ఆ లాకెట్ నా చేతుల్లో ఉండాలి, తెలిసిందా? ఎంతమంది అవసరమైతే అంతమందిని ఈ పని మీద పెట్టు అని సార్జెంట్కి ఆజ్ఞ ఇచ్చాడు స్వరాజ్యరావు. ఇప్పుడు మనం చేయవలసిన పని స్వర్ణలతను కాపాడటం, దొంగను పట్టుకోవటం. దానికి ఒక పథకం ఆలోచించాను అన్నాడు యుగంధర్ స్వరాజ్యరావు తిరిగి రాగానే. ఇక రాజు స్వర్ణలత ఇంటి ముందు పోర్టికోలో ఆగున్న ప్లిమత్ కారెక్కాడు. సిల్క్ లాల్చి, గ్లాస్కో పంచ, మధ్య పాపిడి క్రాఫింగ్, సన్నని మీసాలు. దూరాన్ని నుంచి చూస్తే అతనే మధుసూదన్ రావు అని ఎవరైనా పొరపరబడతారు. కావలసిన విధంగా వేషం మార్చుకున్నాడు రాజు. డాష్ బోర్డుకి బిగించిన టూ వే రేడియో సామాగ్రిని చూసి నవ్వుకున్నాడు రాజు తనలో తను. హంతకుణ్ణి పట్టుకునేందుకు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధరు కలిసి చాలా పెద్ద పన్నాగం పన్నారు. హంతకుడు ఎత్తుకి పై ఎత్తు వేశారు. మధుసూదన్ రావు పోలీసులతో సంప్రదించి తనను పట్టుకునేందుకు పన్నాగం పన్నుతాడేమోనని హంతకుడు ఎక్కడ కలుసుకోవాల్సింది చెప్పలేదు.
తురకల సత్రం వద్దున్న పెట్రోల్ బంకుకు వెళ్ళమని, అక్కడ ఒక ఉత్తరం ఇస్తారని అన్నాడు. మధుసూదన్ రావు కూడానో అతని వెనకనో పోలీసులు వస్తే తెలుసుకునేందుకే అలా చేశాడు. యుగంధర్ దానికి పై ఎత్తు వేశాడు. మధుసూదన్ రావు వేషంలో రాజును వెళ్ళమన్నాడు. అంతేకాదు, కారులో radio transmitting set, receiving set ఏర్పాటు చేయించాడు. రాజు వెనక ఒక మైలు దూరంలో ఒక కారు, ఒక లారీ వస్తున్నాయి. పైకి తెలియకుండా వాటి నిండా పోలీసులున్నారు. ఇన్స్పెక్టర్ కూడా కూర్చునున్నాడు. ఆ వ్యాన్లోనూ రేడియో ప్రసారితం చేసే యంత్రం, వినపడే యంత్రము ఉన్నాయి. క్షణక్షణానికి రాజుతో మాట్లాడచ్చు. పెట్రోల్ బంక్ దగ్గర రాజు ఉత్తరం తీసుకుని అందులో ఏమి రాసున్నది, ఎక్కడికి రమ్మన్నది రేడియోలో ఇన్స్పెక్టర్కి చెప్పచ్చు. ఎత్తుకు పై ఎత్తులు. రాజు నవ్వుకున్నాడు. ఏమవుతుందో. తను మధుసూదన్ రావు లాగా వెళ్ళటం యుగంధర్కి ఏమాత్రం ఇష్టం లేదు. ఆ దొంగ తెగించినవాడు, ప్రమాదం చాలా ఎక్కువ అని యుగంధర్ భయం. తనే వెళ్తానని పట్టుబట్టాడు. తురకల సత్రం చేరుకున్నాడు రాజు. పెట్రోల్ బంకు వెతకవలసిన అవసరం లేకుండానే కనిపించింది. ఒక గ్యాలన్ పెట్రోల్ పోయించుకుని, నా పేరు మధుసూదన్ రావు, నాకివ్వమని ఎవరైనా ఉత్తరం ఇచ్చారా అడిగాడు బంకులో ఉన్న మనిషిని. అవును సార్, ఇదిగో ఉత్తరం అంటూ బల్ల సొరుగులోంచి ఒక కవర్ తీసి ఇచ్చాడు బంకు మేనేజర్. ఈ ట్రంక్ రోడ్డు మీద రెండు మైళ్ళు వెళ్ళిన తర్వాత ఒక ట్రావెలర్స్ బంగ్లా కనపడుతుంది. దాని కుడివైపున ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద నాలుగు మైళ్ళు వెళ్తే ఆలంగాడు అనే ఊరొస్తుంది. ఆ ఊళ్ళో రాత్రిపూట ఒకే ఒక అంగడి తెరిచుంటుంది. ఆ అంగడిలో మీ పేరు చెప్పి ఉత్తరం ఏదైనా ఉందేమో అడగండి. చిన్నపిల్లల ఆటమల్లే ఉంది ఇది అనుకున్నాడు రాజు. కారు స్పీడ్ ఎక్కిచ్చాడు. రేడియో ద్వారా ఇన్స్పెక్టర్కి చెప్పాడు ఆ ఉత్తరంలో విషయాలు. సరే వెళ్ళు, మేం వెనకే వస్తున్నాం, నీకేదైనా ఆపద సంభవిస్తే కారు హారన్ నొక్కిపెట్టు అని చెప్పాడు ఇన్స్పెక్టర్. ట్రావెలర్స్ బంగళా పక్క రోడ్లోకి కారు తిప్పాడు రాజు. రోడ్డుకు రెండు పక్కల దెబ్బలు. ట్రంక్ రోడ్డు కన్నా బాగా ఎత్తుగా ఉంది. ఆ రోడ్డు ఇంకా ఎత్తుకుపోతోంది. ఆ రోడ్డు మీదకి ఎందుకు రమ్మన్నాడో రాజు గ్రహించాడు. రాజు వెనక ఎంత దూరంలో పోలీసులు ఇంకో కారులో వస్తూ ఉన్నా కనిపిస్తుంది. ఇన్స్పెక్టర్, నేను కుడివైపునున్న రోడ్డు మీదకి మళ్ళాను. మీరు వెంట వచ్చారంటే నా కారేగాక మీ కారు కూడా దూరాన్ని నుంచి కనిపిస్తుంది. లైట్స్ లేకుండా డ్రైవ్ చేయటం దుర్లభం అన్నాడు రాజు రేడియోలో. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అడిగాడు ఇన్స్పెక్టర్. మీరు నా వెంట రావద్దు, అతను దడుసుకుని పారిపోతాడు అన్నాడు రాజు. నిన్ను చంపటం కన్నా దడుసుకుని పారిపోవటమే మేలు, నిన్ను ఒంటరిగా వెళ్ళనివ్వను. రాజుకి చాలా చిరాకు కలిగింది. రేడియో వంక కళ్ళు చిట్లించి చూశాడు. కారు బాగా స్పీడ్గా వెళ్తోంది. తన వెనక వ్యాన్లో వస్తున్న స్వరాజ్యరావు కూడా పక్క రోడ్డు మీదకు వచ్చేసి ఉంటాడు. తన వెనక రాకుండా ఎలాగైనా ఆపాలి. ఇన్స్పెక్టర్, మనం పడిన శ్రమంతా వృధా అవుతుంది.
అయినా కానీ నిన్ను ఒంటిగా వదలొద్దని యుగంధర్ మరీ మరీ చెప్పాడు. ఇన్స్పెక్టర్, పోనీ ఒక పని చేయండి, ఆలంగాడులో కొట్టు వరకు నన్ను వెళ్ళనివ్వండి. ఈలోగా ఆపదేం రాదుగా. అక్కడి నుంచి ఎక్కడికి రమ్మన్నాడో తెలుసుకుని మీకు తెలియజేస్తాను. అప్పుడు ఆలోచిద్దాం. అంతవరకు మీరు నా వెనక రాకండి, ట్రంక్ రోడ్డు మీద ఆగండి. ఏమో, నాకిష్టం లేదు. ఇన్స్పెక్టర్, అతనంటే అంత దడుచుకుంటే ఎలా అన్నాడు రాజు. సరే, నీ ఇష్టం. నేను ఇక్కడే ట్రంక్ రోడ్డు మీద ఆగుతాను. నువ్వు రేడియో స్విచ్ ఆఫ్ చేయకు. ఆలంగాడులో ఆ కొట్టు చేరుకునేంతవరకు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండు. లేకపోతే ఏమయ్యావో అని నా మనసుకు శాంతి ఉండదు. అంతసేపు ఏం మాట్లాడతాను ఇన్స్పెక్టర్, నోరు ఎండుకుపోతోంది, దవడలు నొప్పి పెడతాయి. పోనీ పాటలు పాడు, నీ ఇష్టం, నీ గొంతు మాత్రం వినిపిస్తూ ఉండాలి, తెలిసిందా? All right inspector. చుట్టుపక్కలంతా చీకటిగా ఉంది, చంద్రుడు లేడు. ఓ నక్షత్రం మీదనిచ్చి మబ్బు పరిగెత్తింది. చెట్టు చెట్లు అట్టే లేవు. కారు నడుపుతూ రాజు ఇలా మాట్లాడుతున్నాడు. ఇన్స్పెక్టర్ ట్రావెలర్స్ బంగ్లా కొంచెం దూరంలో తన వ్యాన్ ఆపాడు. ఆ వ్యాన్ వెనకే పోలీసులతో నిండి ఉన్న లారీ ఆగింది. స్వరాజ్యరావు సిగరెట్ వెలిగించి వెనక్కి ఆనుకుని కూర్చున్నాడు. రాజు మాట్లాడుతున్న ఊకదంపుడు మాటలు విని నవ్వుకుంటున్నాడు తనలో తను. రాజు వాగుడు మనిషి అయినా అలా మాట్లాడుతుంటే వినటానికి తనకే కష్టంగా ఉంది. తర్వాత యుగంధర్కి చెప్పాలి, నవ్వుతాడు. రాజు ఊపిరి తీసుకోకుండా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాన కురిస్తే చాలా బాగుంటుంది. గాలి చల్లగా వీస్తోంది. కారు దీపాల వెలుగులో రోడ్డు తెల్ల తాచుమల్లే కనిపిస్తోంది. ఇదేమిటి అంటూ రాజు మాటలు ఆగిపోయాయి. చటుక్కున అతను కారు దిగినట్టు తలుపు టప్పున చప్పుడైంది. ముందుకు వంగి మైక్ దగ్గరికి జరిగి, రాజు ఏమైంది అరిచాడు ఇన్స్పెక్టర్. జవాబు లేదు. రేడియో రిసీవర్ బొయ్యమని శబ్దం చేస్తోంది. రాజు కారులో కూడా స్విచ్ ఆన్ చేసింది. రాజు గట్టిగా అరిచాడు ఇన్స్పెక్టర్. జవాబు లేదు. ఎక్కడికి వెళ్ళావు? జవాబు లేదు. రాజు కారు ఆగిందని తెలుస్తోంది. రాజు ఏమయ్యాడు? ఇన్స్పెక్టర్ కంగారు పడ్డాడు. వ్యాన్ స్టార్ట్ చేయమని డ్రైవర్కి చెప్పాడు. వ్యాన్ వెనకే లారీ బయలుదేరింది. అరవై మైళ్ళ స్పీడ్లో వెళ్తున్నాయి ఆ రెండు. ఐదు నిమిషాలు గడిచింది. రాజు వర్ణించిన తాచుపాములా ఉన్న రోడ్డును మింగేస్తున్నాయి ఆ కార్లు. దూరాన ప్లిమత్ కారు రోడ్డు మధ్య ఆగి ఉండటం గమనించి డ్రైవర్లు కొంచెం వేగం తగ్గించారు. ప్లిమత్ కారు వెనకగా ఆగింది వ్యాన్. అది రాజు ఎక్కెళ్ళిన కారే. రాజు అని కేకేస్తూ ఇన్స్పెక్టర్ ఒక్క ఉరుకులో వ్యాన్లోంచి దూకాడు. ప్లిమత్ కారులో ఎవరూ లేరు. ఇన్స్పెక్టర్ చుట్టూ చూశాడు. రాజు అని పిలిచాడు. జవాబు లేదు. ప్లిమత్ కారు హెడ్లైట్లు వెలిగించాడు ఇన్స్పెక్టర్. అప్పుడు కనిపించింది ఇన్స్పెక్టర్కి రోడ్డుకు అడ్డంగా ఉన్న ఒక పెద్ద బండ. ఇన్స్పెక్టర్ ఆ బండ దగ్గరికి పరిగెత్తాడు. కారు దీపాల వెలుగులో నిల్చుని ఒకసారి చుట్టూ చూసి బండ మీదకి వంగి చూశాడు. ఎర్రగా తడితడిగా ఉంది రక్తం. రాజు అని మళ్ళీ కేక వేశాడు ఇన్స్పెక్టర్.
ఇక సార్జెంట్ శివం ముందు డజన్ టెలిఫోన్లున్నాయి. అతని బల్ల చుట్టూ ఆరుగురు పోలీస్ ఆఫీసర్లు కూర్చొనున్నారు. క్షణక్షణానికి ఒక టెలిఫోన్ మోగుతోంది. ఎవరికి అందుబాటులో ఉంటే వాళ్ళు ఆ టెలిఫోన్ పిలుపులు అందుకుంటున్నారు. అవతల నుంచి చెప్పిన విషయాలు విని టెలిఫోన్ పెట్టేసి ఎదురుగా ఉన్న జాబితాలో ఒక్కొక్క పేరే కొట్టేస్తున్నారు. అది ఊళ్ళో ఉన్న వడ్డీ వ్యాపారస్తుల జాబితా. లాకెట్ గురించి విచారించడానికి పోలీసులు వాళ్ళందరి దగ్గరికి బయలుదేరారు. వాళ్ళ నుంచి వస్తున్న రిపోర్ట్లు అవి. అది చాలా శ్రమతో కూడిన పని. తమ దగ్గర ఎవరూ ఏ లాకెట్టు తాకట్టు పెట్టలేదని మార్వాడి చెప్పినంత మాత్రాన దర్యాప్తుకు వెళ్ళిన పోలీసులు ఊరుకోకూడదు. ఆ మార్వాడి వద్ద ఉన్న లెక్క పుస్తకాలు, బిల్లు పుస్తకాలన్నీ తనిఖీ చేయాలి. అతని ఇనప పెట్టెలో ఉన్న నగలన్నీ తనిఖీ చేయాలి. అప్పటికి అరవై ఏడు మార్వాడి షాపులు తనిఖీ చేశారు. ఆ లాకెట్ అంతు చిక్కలేదు. సార్జెంట్ శివం చాలా చిరాగ్గా ఉన్నాడు. హంతకుండి పట్టుకోవటానికి ఇన్స్పెక్టర్ వెళ్ళాడు. యుగంధర్ ఎక్కడికి వెళ్ళింది తెలియలేదు. రాజు మధుసూదన్ రావు వేషంలో వెళ్ళాడు. తను మాత్రం గోళ్లు గిల్లుకుంటూ టెలిఫోన్ ముందు కూర్చోవాల్సి వచ్చింది. డివిజన్ పద్నాలుగు నుంచి రిపోర్ట్ సార్ అంటూ సార్జెంట్ శివంకి టెలిఫోన్ అందించాడు ఒక police. Sergeant Shivam telephone receiver అందుకుని ఎస్ ఎస్ అంటూ ఐదు నిమిషాల సేపు విన్నాడు. రిసీవర్ పెట్టేసి లేచి నిల్చుని లాకెట్ విషయం తేలింది. ఇక మార్వాడీల షాపుల దర్యాప్తు అనవసరమని అన్ని స్టేషన్స్కి టెలిఫోన్ చేయండి అని బయటికెళ్ళి జీబెక్కాడు. శరవేగంగా వెళ్ళమని డ్రైవర్కి చెప్పాడు. ట్రిప్లికేన్ హై రోడ్డు మీద ఉన్న ఒక చిన్న మార్వాడీ షాప్ ముందు పోలీస్ వ్యాన్ ఒకటి ఆగి ఉంది. దాని వెనక సార్జెంట్ జీబ్ ఆగింది. షాపులో ఇద్దరు పోలీసు జవాన్లున్నారు. సార్జెంట్ను చూడగానే వాళ్ళు సెల్యూట్ చేశారు. షాప్ యజమాని సేట్ గులాబ్ చంద్ కంగారుగా లేచి నుంచుని, మా తప్పేమి లేదు సార్, తాకట్టు పెట్టిన ఆయనే దాన్ని విడిపించుకెళ్ళాడు అన్నాడు. మీ తప్పని నేను అనలేదు, రసీదు ఏది అని అడిగి సేటు ఇచ్చిన రసీదు పరీక్ష చేసి, ఆయనే వచ్చాడా, ఆయన తరపున ఎవరైనా వచ్చారా అడిగారు శివం. అది జ్ఞాపకం లేదు సార్, మేము ఇచ్చిన రసీదు తీసుకొచ్చాడు. ఆయన మొహం నాకేం జ్ఞాపకం, ముప్పై ఆరు రూపాయలు ఇచ్చాడు, లాకెట్ ఇచ్చేశాను. మార్వాడి ఆ లాకెట్ తాకట్టు పెట్టుకుని వడ్డీ ముందే తీసుకున్నాడు. ముప్పై ఆరు రూపాయలు ఇచ్చేసి లాకెట్ తీసుకుని వెళ్ళిపోయాడు. విఠలరావు అని సంతకం చేశాడు లాకెట్లు ముట్టినట్టుగా ఇచ్చిన రసీదు మీద. మేము ఈ లాకెట్ గురించి దర్యాప్తు చేసినట్టు ఎవరికీ చెప్పకుండా అని హెచ్చరించి సార్జెంట్ జీబెక్కాడు. ఇన్స్పెక్టర్ ఎక్కడికి వెళ్ళాడో అతనికి తెలియదు. ఆయనకి చెప్పటం ఎలా? లాకెట్ గురించి ఇంకా దర్యాప్తు చేయాలా అక్కర్లేదా అనే సందేహంలో పడ్డాడు సార్జెంట్ శివం. డిటెక్టివ్ యుగంధర్ ఎక్కడికి వెళ్ళారు, ఇంట్లో ఉండి ఉంటారా అనుకుంటూ ట్రిప్లికేన్ పోలీస్ స్టేషన్ ముందు జీప్ ఆపాడు శివం. తిన్నగా టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి యుగంధర్ ఇంటికి ఫోన్ చేశాడు. యుగంధర్ ఇంట్లో లేడని చెప్పాడు నౌకర్. ఎప్పుడొచ్చేది తెలియదన్నాడు. పది నిమిషాల్లో జీపు స్వర్ణలత ఇంటి ముందు ఆగింది. జీపు రావడం చూసి మధుసూదన్ రావు ఆతృతతో వసారాలోకి పరిగెత్తుకొచ్చి, ఏమిటి స్వర్ణ కనిపించిందా అడిగాడు. నాకు తెలియదు, నేను ఇంకో పని మీద వచ్చాను. మీ బావమరిది విఠలరావు ఎక్కడున్నాడు అడిగాడు శివం. విఠల? ఏమో మరి. ఏమో అంటే అతనికి ఇల్లు వాకిలి లేదా? లేదు, ఎవరూ లేకే మా దగ్గర చేరారు.
వచ్చినవాడు బుద్ధిగా ఉండొద్దు, దొంగతనాలు చేశాడు. ఇంటి దొంగని ఎవరు కనిపెట్టి ఉండగలరు? ఇంట్లోంచి తరిమేశాను. ఎక్కడికి వెళ్ళింది కూడా మీకు తెలియదా? ఉత్తరమైనా రాయలేదా? నాకెందుకు రాస్తారు? డబ్బు పంపని వాళ్ళ అక్కయ్యకి అప్పుడప్పుడు రాస్తూ ఉంటాడు. స్వర్ణ పంపుతూ ఉంటుంది. ఆఖరి ఉత్తరం ఏ ఊరు నుంచి రాశాడు? నాకు తెలియదు. స్వర్ణకు రాశాడు. నాకు ఆ ఉత్తరం చూపించలేదు అన్నాడు మధుసూదన్ రావు. ఇంట్లో వెతికితే ఎక్కడైనా ఆ ఉత్తరం కనిపిస్తుందేమో. ఉత్తరాలు జాగ్రత్తగా దాచే అలవాటు లేదు స్వర్ణకి. చదివి చించి పారేస్తుంది. పోనీ మనీ ఆర్డర్ పంపితే ఆ రసీదైనా కనపడుతుందేమో చూడండి. ఏవీ దాచే అలవాటు లేదు స్వర్ణకి. సామాన్యంగా ఏ పోస్ట్ ఆఫీస్లో మనీ ఆర్డర్ కడుతూ ఉంటారు? అది నిశ్చయంగా చెప్పలేను. ఇంటి నుంచి పంపిస్తే ఈ పేట పోస్ట్ ఆఫీస్లోనే కడతాడు డ్రైవర్. లేకపోతే ఏ స్టూడియోలోనో ప్రొడక్షన్ మేనేజర్కి ఇచ్చి మనీ ఆర్డర్ కట్టమని చెప్తుంది. వస్తాను అని చెప్పి సార్జెంట్ బయలుదేరాడు. తిన్నగా పేట పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ మాస్టర్ని కలుసుకుని గత రెండు మూడు నెలల్లో స్వర్ణలత అనే ఆమె విఠలరావు అనే అతనికి మనీ ఆర్డర్ పంపిందా? పంపితే ఏ ఊరికి ఏ చిరునామాకు పంపింది? రికార్డు వెతికి చెప్పమని కోరారు. చాలాసేపు పడుతుంది అన్నాడు పోస్ట్ మాస్టర్. నాకు ఫోన్ చేయండి అని చెప్పి శివం వెళ్ళిపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? Thank you, thank you very much.